నైట్లో ఎక్కడ వెళ్తాం అనుకుంటున్నారేంటి? ఎండ్రకాయలకు ఒక బకెట్ ఒక కత్తి పట్టుకుని వెళ్తున్నాము. చూడండి, నైట్ టైంలో ఎండ్రకాయలకి వెళ్తున్నాం. ఇప్పుడు పెద్ద ఎండ్రకాయని చూపించబోతున్నా మిమ్మల్ని. చూసారా? ఇది ఇది పట్టిందనుకో అంతే సంగతులు. మొత్తానికి చూడండి ఇంత దొరికినాయి. ఆగా పట్టు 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 పైకి వచ్చింది. వేసేదమా సైడ్ వేసేస్తావా? ఇది అసలైన పవర్ ఇది.
నీటి ప్రవాహం మీద అక్కడ ఎండ్రకాయలు ఉండిపోయింది చూడండి. మా తమ్ముడు పడుతుండే, తీస్తుండే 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 చూసారా గాయ్స్,
అలా పైకి తీసిరా. అందుకే అది తీసిరా అన్నాను.
పరిగెడుతుందని కాలు కింద మట్టేసాను చూడండి గాయ్స్. పెద్ద ఎండ్రకాయలు తీస్తున్నా.
ఇది ఇంకోటి, ఇది
ఇక్కడ చూసారా, రెండు ఎండ్రకాయలు ఉంటాయి పక్క పక్కన. మొత్తానికి అయితే పెద్దవి.
నెలకేసుకోండి అలా.
పట్టుకున్నాను, నెలకేసి కూడా వస్తాను చూసారా.
నైస్. చూసారా? ఇది ఇప్పుడు పడతాను చూడు. అప్ప ఓడి అమ్మ,
వీడియో నచ్చినట్లయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసేయండి గాయ్స్. అలా చూస్తూ ఊరుకోకండి.
డబల్ ధమాకా. ठीक है बोल.
ఇక్కడ ఒకటైతే పరిగెట్టుకుని వెళ్ళిపోద్ది, అది మిస్ అయిపోయింది చూడండి.
Yes. Attack, attack.
Is monkey.
There is. Wait, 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 wait. Come, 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 come.
Come, come, come.
Attack, attack.
మా తమ్ముడు పట్టుకున్నాడు చూసారా చేత్తని, చూడ కడిగేసుకుని బయట తీస్తాడు చూడండి చూడండి గాయ్స్. చాలా పెద్ద అనుకుని పట్టుకున్నాడు. అవి మొత్తం కాలు అవన్నీ తీసి మనం క్లీన్గా చేసుకుని ఆ బకెట్లో పెట్టుకోవడమే అంతే. అలాగైతేనే అవి బయట పరి చూడండి ఆ రాయి మీద ఉన్న ఎంటకాయని పట్టుకుంటాను చూడండి చూడండి చూసారా గాయ్స్, చాలా పెద్దది.
There is. Hey, two big.
Okay.
This one.
Oh, move, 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 बड़ा size.
Wait, wait, wait. This one small cow. Wow, very nice.
Okay, okay.
Wait, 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 wait. Don't move, don't move. Wait, wait, wait.
ఇక్కడ చూడండి పెద్ద ఎంటకాయ కాలు దగ్గర ఉండిపోయింది చూడండి చూడండి, చాలా పెద్దది.
మొత్తం ఒక బకెట్ నిండి దొరికిందిరా బాబు. బాబు ఈరోజు పండగేరా బాబు. చూసారా ఎన్ని దొరికాయి? Wow, very nice.
తనకి గాయ్స్ చూడండి ఎండకాయలని మా తమ్ముడు ఎంత చక్కగా క్లీన్ చేసి వాటిని వాటర్తో కడిగేసి మొత్తం
ये चलो.
మీ క్లీన్ అయ్యేసరికి మొత్తం ఇదిగోండి.
క్లీన్ చేసిన తర్వాత మరి ఎలాగ వండుకుంటాం, ఎలా తింటాం నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
బాడీ.
ప్రజెంట్ అయితే మేము పట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆకు మీద ఆకేసి మొత్తం క్లీన్ చేసుకునేదంతా బకెట్లో వేసుకుని మేమైతే.